Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం గురించి సీతక్క గారు ఈ రోజున శుభవార్త చెప్పడంతో జరిగిందండి. మార్చి పన్నెండో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మనకి పండుగ సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల రూపాయలు విడుదల చేయడానికి వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మనకి ఏ రోజున ఎంతమందికి పెన్షన్ అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఏ జిల్లాల్లో ఉన్న పెన్షన్దారు అయితే ముందుకైతే వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళ మనైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా రెండు లక్షల అరవై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేల దగ్గర అయితే ఉన్నారండి. వీళ్ళందరి కోసం వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే సీఎంగా కేసీఆర్ గారు వచ్చేసి మనకి వృద్ధులకి వన్ టైం మహిళలకైతే రెండు వేల రూపాయలు, వికలాంగులకైతే మూడు వేల రూపాయలు అయితే దాదాపు ఎప్పటి నుంచి ఇచ్చారు కదా. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకైతే ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. నాలుగు వేల రూపాయలు ఇస్తాం, దాని తర్వాత ఆరు వేల రూపాయలు ఇస్తాం. కానీ ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం దాటేసినా సరే హామీ ప్రకారంగా ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే కొన్నిసార్లు ధర్నాలు చేయడం అయితే జరిగింది. సో దాంతోపాటు మనకి క్యాబినెట్లో కూడా మన ఆసరా పెన్షన్ గురించి మాట్లాడుకున్న తర్వాత వచ్చేసి ఈసారి వచ్చేసి సీతక్క గారు మార్చి పన్నెండో తారీఖున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే కొత్త పెన్షన్ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు, అది కూడా మనకైతే మార్చి నెల ఏదైతే ఉందో ప్రజెంట్ ఈ నెలకు సంబంధించిన డబ్బులు అయితే ఏదైతే వస్తున్నాయో దాంట్లో వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకైతే డైరెక్ట్గా ఆరు వేల రూపాయలు అనేది వారి ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందట. సో అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. మనకి ఈ నెల పూర్తిగా అయ్యే వరకు అయితే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి అప్లై అయితే చేసుకోండి. మీరైతే అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి అర్హత లేని వాళ్ళు కూడా మనకైతే డబ్బులకి ఆశపడి అవినీతి ద్వారా కొంతమంది అయితే కొన్ని రోజులు పొందారు డబ్బులు, దాని తర్వాత క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. సో అలాంటి పనులు అయితే మీరైతే చేయకండి. అలాగే ఎవరైతే నిజాయితీగా అర్హత ఉంటుందో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసి మన ఆర్థికంగా సాయం వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పొందండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి.